Deepavali సంబరాలు ఇలా మొదలయ్యాయో లేదో అలా ప్రమాదం చోటు చేసుకుంది. టపాసులు పేలి కారుకు మంటలు అంటుకున్నాయి. ఈ ఘటన Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపాలిటీలోని పిఎన్టీ కాలనీలో జరిగింది. రోడ్ నెంబర్ టూలో రాత్రి టపాసులు కాలుస్తూ ఉండగా కొన్ని కారు కింద పేలాయి. దాంతో కారుకు నిప్పంటుకుంది. మంటలు చెలరేగడంతో ఫైర్ సేఫ్టీ సిబ్బందికి సమాచారం అందించారు. ఫైర్ సేఫ్టీ సిబ్బంది స్పాట్కు చేరుకుని మంటలు ఆర్పివేశారు. ప్రమాదంలో కారు వెనుక భాగం పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. దీపావళి సంబరాలు ఇలా మొదలయ్యాయో లేదో అలా ప్రమాదం చోటు చేసుకుంది. టపాసులు పేలి కారుకు మంటలంటుకున్నాయి. ఈ ఘటన Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపాలిటీలోని పిఎన్టీ కాలనీలో జరిగింది. రోడ్ నెంబర్ టూలో రాత్రి టపాసులు కాలుస్తూ ఉండగా కొన్ని కారు కింద పేలాయి. దాంతో కారుకు నిప్పంటుకుంది. మంటలు చెలరేగడంతో ఫైర్ సేఫ్టీ సిబ్బందికి సమాచారం అందించారు. ఫైర్ సేఫ్టీ సిబ్బందికి స్పాట్కు చేరుకుని మంటలు ఆర్పివేశారు. ప్రమాదంలో కారు వెనుక భాగం పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు.
ఇన్సూరెన్స్.